వాడు ఎదరికి వెళ్ళిపోకూడదు గారు.
అండి అందరికీ, respected Minister for Labour, Boilers, Factories Shri Vasamsetti Subhash గారికి, అలాగే కొత్తపేట శాసనసభ్యులు బండారు సత్యనారాయణ గారికి, ఆర్డీఓ గారికి, all the dignitaries on the dais, ఇక్కడికి విచ్చేసిన అందరి ఆంటర్ప్రెన్యూర్స్ బేసికలీ, సో అందరికీ వామ్ welcome. So minister గారి గురించి మీకు తెలుసు. So he's very hard working. At the same time, he want do something, ఒక ఇనిషియేటివ్ తీసుకురావాలని బాగా ట్రై చేస్తున్నారు. So from the district administration నుంచి కూడా we're giving all the support to at the same time, ఈ యొక్క కోనసీమలో మనకి speed of doing business, basically ఇనిషియల్గా మనం మాట్లాడుకునేది అరౌండ్ ఒక 5 to 6 years back used to speak only about ease of doing business. So business ఎవరైనా ఏర్పాటు చేయాలంటే వాళ్ళకి ఏమేమి సౌకర్యాలు కావాలి, దాన్ని మనం ఎలా ఇస్తాం? For example, water city, electricity కావచ్చు, వాటర్ సప్లై కావచ్చు, ల్యాండ్ డాక్యుమెంట్స్ కావచ్చు, ఇవన్నీ ఎంత ఈజీగా ఇస్తామో దాన్ని is of doing business అనేది మాట్లాడుకునే వాళ్ళం ఒక 5 to 10 years back. But right now government which came with bigger mandate, at the same time vigor, such that that's right now we're speaking about speed of doing business. So ఈ సౌకర్యాలన్నీ ఎంత ఫాస్ట్గా ఇవ్వగలుగుతామో, సచ్ that మన రాష్ట్రంలో ఎంతమంది పెట్టుబడిదారులు వస్తున్నారు, వాళ్ళకి ఎలా మనం ఈ సౌకర్యాలు ఇంత ఫాస్ట్గా ఇవ్వగలుగుతున్నాం. సో ఇలాంటి కాంపొనెంట్ తీసుకొని వచ్చింది గవర్నమెంట్. సో ఎంఎస్ఎంఈ పాలసీ 4.0 ప్రకారం, సో మనకి ఎవరైతే ఆంటర్ప్రెన్యూర్స్ ఉన్నారో, ఎలాంటి ఫీల్డ్లో అయినా, ఎలాంటి సెక్టార్లో అయినా మనకి ఎంత సపోర్ట్ ఇస్తామనేది it's very crucial. So ఇందులో భాగంగా ఈ ప్లాట్ఫామ్ క్రియేట్ చేసినందుకు I would thank minister గారు for creating such an opportunity, such that డెఫినెట్గా ఎవరైతే మనకి ఇక్కడ పెట్టుబడిదారులు ఏ ఏ సెక్టార్లో వస్తున్నారో వాళ్ళని, at the same time district administration, at the same time consumers for those products, వీళ్ళందరినీ ఒక ప్లాట్ఫామ్ మీకు తీసుకురావాలని ట్రై చేస్తున్నారు. అట్ the same time అండి, I want request every one of you. So మన గవర్నమెంట్ ఇప్పుడు ఒక policy, primarily it have to depend on one family, one entrepreneur. So ప్రతి ఒక్క ఫ్యామిలీలో ఒక ఆంటర్ప్రెన్యూర్ రావాలనేది ఆనరబుల్ సీఎం గారి యొక్క డైరెక్షన్, దిశానిర్దేశం. సో అందులో భాగంగా మీకు ఏ సెక్టార్లో ఇంట్రెస్ట్ ఉంది, for example, for family coming from some poor background, so they are completely interested in some embroidery thing, లేదు స్టిచ్చింగ్లో ఇంపార్టెన్స్ ఇస్తున్నారు, వాళ్ళకి అందులో నైపుణ్యం ఉంది, లేదు ఇంకా కొంచెం ట్రైనింగ్ ఇస్తే వాళ్ళు అందులో ఇంకా ఎక్స్పీరియన్స్ వస్తుంది. సో ఇలాంటివన్నీ కూడా స్కిల్స్ సెక్టార్లో ఇవన్నీ మనం ఏర్పాటు చేసుకొని కోఆర్డినేట్ చేసుకుంటూ వెళ్తే డెఫినెట్గా ఈచ్ ఫ్యామిలీలో ఒక ఆంటర్ప్రెన్యూర్ వస్తారు. సో ఇందులో ఈ దిశగా I think this the first initiative. It has never happened in any part of the constituency or any part of the state. So initiative taken by the honorable minister. So I'm very thankful to him. At the same time, sir, డెఫినెట్గా మీకు ఎలాంటి తోడ్పాటు కావాలన్నా from the district administration, we're always helpful to you. డెఫినెట్గా ఫ్రమ్ our side మా సపోర్ట్ ఏదైనా అడగండి, డెఫినెట్గా we'll be there for you. At the same time, Launching this program in this event, it's very thankful to every one of you. So డెఫినెట్గా ఈ ఈవెంట్ చాలా ముందుకు వెళ్తుంది. ఇలాంటి ఫ్యూచర్లో ఆల్ కాన్స్టిట్యున్సీస్లో చేయాలని ఆనరబుల్ సీఎం గారు డైరెక్షన్ ఇచ్చారు. డెఫినెట్గా ఆల్ ఎమ్మెల్యేస్తో మాట్లాడి ఇలాంటి ప్లాట్ఫామ్ని క్రియేట్ చేయడానికి ట్రై చేస్తాము. And Konaseema will definitely have lot of opportunities. So మనకు ప్రైమరీగా మనం ఓన్లీ ప్రైమరీ సెక్టర్ మీద డిపెండ్ అవుతున్నాం. సో ఓన్లీ కొబ్బరి చెట్లు కావచ్చు, అగ్రికల్చర్ కావచ్చు, సో వరి పండించడంలో కావచ్చు, మనం సెకండరీ సెక్టార్లో అండ్ టెరిషరీ సెక్టార్లో కొంచెం వెనకబడి ఉన్నాం మన జిల్లాలో. సో ఈ సెక్టార్ని మనం ఉపయోగించుకోవాలి అంటే we have lot of opportunities and lot of young people here. And చాలా ఆంటర్ప్రినర్స్ ఉన్నారు. సో ఆంటర్ప్రినర్ స్కిల్స్ ఉన్నాయి, కొంచెం రిస్క్ చేసే అబిలిటీ ఉంది కోనసీమ జిల్లాలో ఉన్న ప్రజలకి. డెఫినెట్గా ఇది ముందుకు వెళ్తుందని ఆలోచిస్తున్నాను. And from my side, district administration will always be thankful to you, sir, for this initiative, and I hope it will go well being. Thank you.